చాలా సందర్భాల్లో మనం శ్రీధన్ అనే ఒక పదం వ- వింటూ ఉంటాము. అసలు శ్రీధన్ అంటే ఏంటి?
అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఒక గిఫ్ట్ ఫామ్‌లా, అంటే గిఫ్ట్ బహుమతి అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. ఆ డబ్బులే కావచ్చు, వస్తు రూపమే కావచ్చు, గోల్డే కావచ్చు, ఆస్తులే కావచ్చు. ఇమ్మూవబుల్, మూవబుల్ ఏదైనా సరే. ఒకవేళ గనక ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయి పెళ్లి చేసుకునే టైంకి ఇచ్చే గిఫ్ట్‌ని స్త్రీధన్ అంటారు. సో, స్త్రీధన్ అంటే ఏంటి అంటే స్త్రీకి ఇచ్చే ధనం. అంటే వీళ్ళు గిఫ్ట్ ఫామ్‌లో ఇస్తారు. అమ్మాయిని పెళ్లి చేసి పంపిస్తున్నారు కదా అని చెప్పేసి ఇట్లా ఇచ్చి పంపిస్తారనమాట. సో, ఏంటంటే రీసెంట్‌గా కేరళ హైకోర్టులో కేసు ఫైల్ అయింది. ఏమనంటే ఈ స్త్రీధన్ ఇచ్చినట్టు ప్రూఫ్స్ లేవు. యూజువల్‌గా స్త్రీధన్ ఇస్తే ఆహ్, ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకొని పోయినారనుకోండి ఎగ్జాంపుల్ నేను నేను అడుగుతున్నా. ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని పోతే ఆ ఇస్తే ఇచ్చిన బంగారమే కావచ్చు, గిఫ్ట్సే కావచ్చు, ఆస్తులే, పాస్తులు ఏమైనా కావచ్చు. ఆ అమ్మాయి యూజువల్‌గా ఎవరికి ఇస్తది?
హస్బెండ్‌కి.
హస్బెండ్‌కి లేతే హస్బెండ్ వాళ్ళ లేతే అత్త, మామకి ఇవ్వడం. ఈ ముగ్గురిట్లో ఎవరికో ఇస్తది.
హ్మ్.
సో, యూజువల్‌గా ఈమె ఎళ్లి వాళ్ళకి అప్పచెప్తది ఓకే. తర్వాత ఆమె చేతిలో ఉండొచ్చు, ఆమె చేతిలో ఉండకపోవచ్చు కూడా.
హ్మ్.
అయితే ఇక్కడ ఏమైతుంది అంటే వి ఒక కేస్ ఫైల్ అయింది. ఏమనంటే ఈ స్త్రీధన్ ఇచ్చేటప్పుడు దానికి ప్రూఫ్ ఉండాలి అని చెప్పేసి వేశారు. సో, కేరళ హైకోర్ట్ ఏం చెప్పిందంటే యూజువల్‌గా స్త్రీధన్‌కి ప్రూఫ్ అంతగనం ప్రాపర్‌గా ఎవిడెన్స్ ఇయ్యాల్సిన పని లేదు. ఎందుకంటే యూజువల్‌గా ప్రూఫ్స్ ఏముంటాయి చెప్పండి? ఏదో ఇస్తారు, నామకే వాస్తే ఇట్లా ఇస్తారు. వాళ్ళు తీసుకొని పోతారు. దానికి ఫోటోలు, ఎవిడెన్సులు, వీడియోలు తీసుకుంటే పెడతారా? పెట్టరు. ఏదో క్యాజువల్‌గా ఇచ్చేస్తారు అయిపోతది. ఆ తర్వాత క్వెషన్ అనేది రేజ్ అయిందనుకోండి, ఎంత ఇచ్చిండ్రు? ఏంది? అని అన్నప్పుడు దానికి ప్రూఫ్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? తీసుకురారు. సో, కేరళ హైకోర్ట్ ఏం చెప్పిందంటే ఏ స్త్రీధనాన్ని ఇస్తే దానికి ప్రూఫ్స్ అవసరం లేదు. నార్మల్ ఎవిడెన్స్ సరిపోతది. ఎవరు ఇచ్చినా అని చెప్తే ఇచ్చినాం అంతే. దానికి ప ఇట్లా ఏమంటారు ఏదో నెక్స్ట్ లెవెల్‌లో ఒక ఎవిడెన్స్ తీసుకొచ్చి వేయండి అన్నట్టు ఉండదు. ఉన్న ప్రూఫ్ సరిపోతది ఇచ్చినట్టు. సో, ఇప్పుడు ఇచ్చినట్టు నోటి మాట సరిపోతదా? లేకపోతే ఎవరో చూసినోళ్ళు సరిపోతది. లేకపోతే ఆ అమ్మాయి ఎళ్లి నేను హస్బెండ్‌కి ఇచ్చినా, లేకపోతే మా అమ్మ అత్త మామకి ఇచ్చినా అని చెప్పడం. ఇలాంటివి సరిపోతాయి. సో, దానికి ప్రాపర్ ప్రూఫ్ అవసరం లేదు. స్త్రీధనం ఆ అమ్మాయి ఇచ్చిందంటే ఇచ్చిందంటే. ఆ అమ్మాయి వచ్చి జస్ట్ నాకు స్త్రీధనంలో ఇంతొచ్చినాయి. నేనెళ్ళి మా హస్బెండ్‌కి ఇంత ఇచ్చినా అని మాటతోని చెప్తే సరిపోతది. అంతకన్నా ఎక్కువ అవసరం లేదని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది.
ఇప్పుడు కట్నంకి, స్త్రీధన్‌కి వీటి రెండిటికి డిఫరెన్స్ ఏంటి మేడం?
కట్ సింపుల్ డిఫరెన్స్ చెప్తా. కట్నం అంటే ఇంటికొచ్చే అల్లుడికి ఇస్తారు. స్త్రీధన్ అంటే ఇంట్లో కూతురికి ఇస్తారు. అంతే డిఫరెన్స్. బట్ రెండు బేసికల్లీ ఆ అమ్మాయికో, హస్బెండ్‌కి ఇద్దరు కలిపి పోయినట్టే.
హ్మ్.
కట్నం అంటే ఇస్తారు. కట్నం వీళ్ళు డిమాండ్ చేయొచ్చు. <smacks lips> నా అంటే నేను మీ అమ్మాయిని చేసుకోవాలంటే ఇంత కట్నం. ఇప్పుడు ఈ మధ్యలో రేట్లు పెడుతున్నారు కదా! అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే ఇంత రేట్ అని ఫిక్స్ చేస్తారు.
హ్మ్.
ఫస్టే మా అబ్బాయి జాబ్‌లున్నాయి, మా అబ్బాయి గవర్నమెంట్ జాబ్ ఉన్నాయి, మా అబ్బాయికి IT జాబ్‌లున్నాయి. ఇగ మేము ఇంత కష్టపడి చదివిపించినాం కాబట్టి మినిమమ్ ఇరవై ఐదు లక్షలు కావాలి, మినిమమ్ యాభై లక్షలు కావాలని చెప్పేసి ఫస్ట్ కట్నం ఫిక్స్ చేసేసుకుంటారు. అబ్బాయికి ఒక రేట్ ట్యాగ్ పెడతారు. అది కట్నం.
బట్ ప్రేమతోని అంటే ఒక అమ్మాయిని పెళ్లి చేసి పంపిస్తూ ఉంటే వీళ్ళు వాళ్ళ పేరెంట్స్, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ప్రేమతో ఇస్తారు. మా కూతురు వెళ్తుంది, ఈమెకు సంబంధించిన ఆస్తి ఇంత ఉంది, లేకపోతే మాకు సంబంధించి మాకు ఇంత గోల్డ్ ఇవ్వాలనిపించింది గిఫ్ట్ లాగా అని చెప్పేసి ఆ అమ్మాయికి సపరేట్గా ఇచ్చే స్త్రీధనం. సో స్త్రీధనంకున్న డౌరీ డిఫరెన్స్ ఏమీ లేదు. ఇదే అబ్బాయికి ఇచ్చేది అయితే కట్నం, లేకపోతే ఇచ్చే స్త్రీధనంకి స్త్రీకి ఇచ్చేది స్త్రీధనం. బట్ రెండు వెళ్ళేది అత్తగారింటికి.
ఓకే.
సో ఇది అనమాట. బట్ ఏంటంటే స్త్రీధనానికి ఉన్నాయి యాక్ట్ ఉంది, డౌరీకి కూడా యాక్ట్ ఉంది. డౌరీ ప్రాహిబిషన్ యాక్ట్ ఏంటంటే పెళ్లి చేసుకుంటప్పుడు డౌరీ డిమాండ్ చేయకూడదు, ఇవి ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి. స్త్రీధనానికి ఎలాంటి ఆంక్షలు లేవు. బట్ డౌరీకి ఆంక్షలు డెఫినెట్గా ఉన్నాయి. ఎవరన్నా డౌరీ తీసుకున్నట్టు తెలిస్తే వాడికి జైలు శిక్ష. సో డౌరీ మీద చాలా చాలా సీరియస్ యాక్ట్ ఉంది, సీరియస్ పనిష్మెంట్స్ ఉన్నాయి, సీరియస్ విజిలెన్స్ ఉంది దాని మీద.
హ్మ్.
సో అది మేజర్ డిఫరెన్స్.
అంటే ఇప్పుడు అల్లుడికి డబ్బులిస్తే తప్పు గాని, కూతురికి డబ్బులిస్తే రైటా?
అంటే అదే చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళకి ప్రేమతోనిచ్చేది, ఓకేనా. ఆ అమ్మాయికి హక్కు ఉంది ఆస్తుల మీద, లేకపోతే ఆ అమ్మాయిది ఏదో బంగారం ఉండిపోయింది, లేకపోతే ఆ అమ్మాయి గిఫ్ట్స్ ఏమైనా కావచ్చు. సో ప్రేమతో వాళ్ళు అడగకుండానే ఇచ్చేది కూతురికి ఇస్తున్నారు. కూతురు పట్టుకొని పోతుంది. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా, పది ఎకరాల ప్రాపర్టీ ఉంది ఏది అమ్మాయి వాళ్ళ నాన్నకి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఆయన ఏం చేస్తాడు, ఐదు ఎకరాలు కూతురుకు, ఐదు ఎకరాలు వాళ్ళ కొడుకు అనుకుంటాడు. సో ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని పోయేటప్పుడు ఏంటంటే ఐదు ఎకరాలు ఆ అమ్మాయి స్త్రీధనం కింద ఇచ్చేస్తాడు. సో ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత స్త్రీధనం కింద పెట్టుకుంటే అది ఆమెకి ఎక్స్క్లూజివ్గా స్త్రీధనం మీద ఆమెకే హక్కు ఉంటుంది, అది ఆమె ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఓకేనా. సో అలా చేసుకోవచ్చు. బట్ కట్నం అనేది ఇల్లీగల్, కంప్లీట్లీ ఇల్లీగల్.
హ్మ్.
అంటే అసలు చట్టంలో లేనిది, మీరు ఎవరైనా చేస్తే మీకు శిక్ష పడుతుంది. కట్నం అడిగినా తెలిసిన కూడా శిక్ష పడుతుంది. సో ఇది డిఫరెన్స్ అనమాట. సో కూతురికి ఇవ్వచ్చు కానీ అల్లుడికి ఇచ్చేది తప్పు.